క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన టీవీ ప్రేక్షకులకు యేసుక్రీస్తు వారికి నామం పేట నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. యేసుతో విజయం అనే యొక్క టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనేకమైన పల్లెలు, పట్టణాలు, మారుమూల ప్రాంతాలకు సువార్తను అందిస్తున్న ఈ టీవీ పరిచర్య కోసం మీరు ప్రార్థించండి. ప్రభు ప్రేరేపిస్తే ప్రోత్సహించండి. ప్రభు ఇచ్చే దీవెనలకు పాత్రులు కండి. ఈనాటి ధ్యానాంశము మీతో బైబిల్ గ్రంథంలో ఉన్నట్టయితే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదవ వచనం. May I request you to turn your Bibles to the book of Proverbs chapter fifteen verse ten. గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు. ఈ మాట రాస్తున్నది భక్తుడైన సొలొమోను. సొలొమోను సామెతలు అత్యంత శ్రేష్టమైనవి. తన యొక్క యవ్వన వయసులో తన యొక్క తండ్రి యొక్క సింహాసనము తాను అధిష్ఠించవలసిన సమయము వచ్చినప్పుడు సొలొమోను దేవుని సన్నిధిలో మోకాళ్ళు వంచి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ మొదలుపెట్టాడు. దేవుని సన్నిధిలో గోజాడుతున్నప్పుడు దేవాది దేవుడు సొలొమోను యొక్క ప్రార్థన, అతని యొక్క వేదనకరమైన ప్రార్థన దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై సొలొమోనుతో మాట్లాడుతూ మొదలుపెట్టాడు. సొలొమోను, నీ ప్రార్థన నేను విన్నాను, నీకు ఏది కావాలో కోరుకో, నేను నీకు అది ఇస్తానని చెప్పాడు. వెను వెంటనే సొలొమోను ఏమడుగుంటాడు? మనమైతే ఏమడుగుతాము? బంగారము, లేకపోతే వెండి, లేకపోతే వజ్రాలు, వైడూర్యాలు, లేకపోతే మంచి కారు, బంగ్లాలు ఇవి అడుగుతాం. కానీ భక్తుడైన సొలొమోను దేవాది దేవుణ్ణి ఏమడిగాడో చెప్పనా? జ్ఞానము, వివేకము అడిగారు. అందుకని ఆ దేశము, ఆ ప్రాంతము, ఆ యొక్క రోజుల్లో సొలొమోను వంటి జ్ఞానవంతుడు ఇంకోడు లేడట. తనకి ముందే గాని సొలొమోను తర్వాత తరములోనే గాని అతడంత జ్ఞానవంతుడు ఎవరు లేడని చరిత్ర తెలియచేస్తుంది. అటువంటి జ్ఞానవంతుడైన సొలొమోను దేవుని యొక్క దైవ జ్ఞానము, దేవుని యొక్క దివ్యమైన జ్ఞానము చేత నింపబడిన సొలొమోనును దేవుడు బహుగా దీవించి ఇతడు ఇతడి యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తానికి, అతని యొక్క ప్రజలను పరిపాలిస్తానికి జ్ఞానము, వివేకము అడిగాడు. కాబట్టి ఇతడికి నేను జ్ఞానము, వివేకము, ధనము, అంగు, ఆర్భాటము, పేరు, ప్రఖ్యాతి, పలుకుబడి ఇవన్నీ ఇస్తానని చెప్పి దేవుడు సొలొమోనును బహుగా దీవించాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ వాక్యం వింటున్న వాళ్ళు కూడా మీకు ఏదైనా కావాలంటే మీరు దేవుణ్ణి అడిగినప్పుడు, దేవుని యొక్క పాద సన్నిధికి వచ్చినప్పుడు, దేవుణ్ణి బ్రతిమలాడుకున్నప్పుడు దేవుడు మీకు సహాయం చేస్తారు. అది ఏదైనా కావచ్చు, whatever it may be, but that is very easy to this great God. నీ సమస్య ఏదైనప్పటికీ ఈ దేవుడికి అది చాలా సులభము.
సొలొమోను దేవుణ్ణి అడిగాడు, సొలొమోను అది పొందుకున్నాడు. ఈ రోజున వాక్యం వింటున్న వారిలో మీకు ఏదైనా కావాలంటే, మీరు ఏదైనా ఆశిస్తుంటే, మీరు ఏదైనా పొందుకోవాలంటే మీరు ఆయన అడగాలి. ఎందుకనంటే ఆయన వాక్యములో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వారికి ఆయన ఇస్తారు. కానీ నువ్వు అడగాలి కదా. అడిగేటప్పుడు ఓపికతో అడిగినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. సొలొమోను జీవితంలో మనము తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన సత్యము, సొలొమోను అడిగాడు, దేవుని దగ్గర నుంచి అద్భుతమైన జ్ఞానాన్ని పొందుకున్నాడు, అద్భుతమైన ఆశీర్వాదాన్ని, తన యొక్క రాజ్యములో నెమ్మదిని పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో సొలొమోను రాజ్యము చూస్తానికి ఆ చుట్టుపక్కల ప్రాంతవాసులే కానీ, చుట్టుపక్కల దేశస్తులే కానీ, చుట్టుపక్కల రాజ్యాల వారే కానీ సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి కనులారా చూడాలని ఆ ప్రాంతానికి వచ్చేవాళ్ళు. వాస్తవానికి అది సొలొమోను గొప్పతనం కాదు, కానీ సొలొమోను దేవుని గొప్పతనము. ఈ రోజున మనకున్న అద్భుతమైన ఆనందకరమైన విషయం ఏంటంటే సొలొమోను దేవుడే మనము పూజిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్ర. కనుక సొలొమోనుకు సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఈ రోజున ఏది కావాలి, నీకు ఈ రోజున ఏది అవసరము దేవుణ్ణి అడిగితే అది ఆయన మీకు దయచేస్తాడు. అటువంటి జ్ఞానవంతుడైన సొలొమోను రాసిన ఒక అద్భుతమైన లేఖన భాగాన్ని మనం ఈ రోజున పఠిద్దాం. గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు. ఏ వ్యక్తి అయితే గద్దింపును త్రోసివేస్తారో, ఏ వ్యక్తి అయితే గద్దింపును తృణీకరిస్తారో వారు మరణిస్తారు. వారు మరణ ఛాయలోకి వెళ్ళిపోతారు, మరణపు హస్తాల్లోకి వెళ్ళిపోతారని సొలొమోను చెప్తున్నా. ఎందుకని ఇలాగునా? దేన్ని ఉద్దేశించి చెప్పాడు? నిజంగా గద్దింపును కానీ స్వీకరించకపోతే ఆ వ్యక్తి, లేకపోతే ఆమె, లేకపోతే ఆయన మరణిస్తాడంటే ఆ వ్యక్తి తప్పకుండా మరణిస్తాడు. శారీరకంగా కాదు, మానసికంగా కూడా కాదు, కానీ ఆత్మీయంగా మరణిస్తాడు. ఏ వ్యక్తి అయితే దేవుని గద్దింపును త్రోసివేస్తాడో, ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క గద్దింపును తృణీకరిస్తాడో ఆ వ్యక్తి శారీరకంగా బలిష్టంగా ఉండొచ్చు, మానసికంగా బలం కలిగి ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా మరణిస్తాడని భక్తుడైన సొలొమోను తెలియజేస్తున్నాడు. అంటే నువ్వు గద్దింపును స్వీకరించాలి. గద్దింపును స్వీకరించిన నీవు దాన్ని సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో అనేక మార్లు దైవజనులు గద్దిస్తూ ఉంటారు, దైవజనులు సుబోధం తెలియజేస్తూ ఉంటారు. దైవజనులు నిన్ను సరి చేస్తున్నప్పుడు నన్ను కాదులే, నాకు కాదులే ఈ వాక్యము, ఈ గద్దింపు నాకు అవసరం లేదు. కొంతమంది అయితే ఎక్కడ గద్దింపులు వస్తున్నాయో ఆ మందిరం మానేస్తూ ఉంటారు. కానీ గద్దింపును ద్వేషించేవారు మరణిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకానొక ప్రాంతంలో చోటు చేసుకున్న ఒక అద్భుతమైన నగ్న సత్యాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నా. అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్ అనే ప్రాంతంలో అతి చిన్న వయసులోనే తాను ఊహించినంత ఎత్తైన స్థితికి ఎదిగిన ఒక అద్భుతమైన నటి గురించి నేను మీతో చెప్పాలనుకుంటున్నా. అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్ అనే ఒక ప్రాంతానికి చెందిన ఒక యవనస్తురాలు జూన్ ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈమె జన్మించింది. ఈమె పేరు మెర్లిన్ మన్రో. అత్యంత చిన్న వయసులోనే పేరు గడించింది, ప్రఖ్యాతి పొందుకుంది. అత్యంత హై రెమ్యూనరేషన్ పొందుకునే సినీ నటిగా ఆమె పేరు గడించింది. చాలా చిన్న వయసులో, పదిహేనేళ్ల వయసులోనే ఆమెకు చాలా డిమాండ్ పెరిగిపోయింది. ఎంత డిమాండ్ అంటే ఆమె ఒక్క సినిమా రెండు వందల మిలియన్ డాలర్లు పలికేది. ఏ షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయినా సరే మెర్లిన్ మన్రో రావాలి. ఏ యొక్క కాంప్లెక్స్ ఓపెన్ అయినా సరే మెర్లిన్ మన్రో రావాలి. ఏ యొక్క బ్రాండ్ అంబాసిడర్ అయినా సరే మెర్లిన్ మన్రో అయి ఉండాలి అన్న ఆశపడుతూ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. ఆమె పదిహేనేళ్ల వయసులోనే ఆమె లక్షాధికారిగా అయిపోయింది. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో చోటు చేసుకున్న ఒక సత్యము. అంత చిన్న వయసులో డబ్బు పొందుకుంది. పదహారేళ్ల వయసులో ఆమె వివాహం చేసుకుంది. ఆ పదహారేళ్ల యవనస్తురాలు లోకము తట్టుకి పాపము తట్టుకు పరుగులు తీస్తుంది. అనుకుంది ఇంకా నాకు ఎదురు లేదు, అనుకుంది ఇంకా నన్ను తలదన్నే వాళ్ళు ఎవరు లేరు, నన్ను పడగొట్టే వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కరోజు యాక్ట్ చేస్తే లక్ష రూపాయలు ఇస్తున్నారు, ఇక నాకు తిరుగులేదు అనుకుంది. మంచి విలువైన కారు, తన జీవితము విలాసవంతంగా ఉంది, చాలా ఆనందకరంగా ఉంది. అనుకుంది ఇదే సంతోషమని, అనుకుంది ఇదే ఆనందమని, అనుకుంది నేనే ఒక దేవుడినైపోతానేమో, నన్ను ఒక పెద్ద దేవతలాగా ఈ యొక్క ప్రాంతవాసులు, ఈ దేశవాసులు కొలుస్తున్నారు. ఆ రోజుల్లో యవనస్తులైన మగవారందరూ కూడా మెర్లిన్ మన్రో ఫోటోకి దండేసి దండం పెట్టుకునేవాళ్ళు. ఈమె లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండు, ఈమెనే పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండని ఎంతోమంది కలల ప్రపంచంలో జీవిస్తూ ఉండేవాళ్ళు. మరి అంత పేరు ప్రఖ్యాతిగాంచిన మెర్లిన్ మన్రో ఇక తనకి తిరుగులేదు, అంతు పొంతు లేదనుకుంది, తనకి ఇంకా అడ్డు లేదనుకుంది, తనకి రోజు రోజుకి పేరు ప్రఖ్యాతి పెరిగిపోతుంది అనుకుంటూ ఉండగా ఒకానొక రోజున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రసంగికులైన బిల్లీ గ్రహం గారు ఆమె దగ్గరకు వెళ్ళారు. ఆయన కొన్ని లక్షల మంది ప్రజలకు సువార్తను ప్రకటించే గొప్ప సువార్థికులు, మంచి విలువైన బోధ చేస్తూ ఉంటారు బిల్లీ గ్రహం గారు. అటువంటి వ్యక్తి ఒక రోజున ఆ యొక్క మెర్లిన్ మన్రో అనే ఒక సినీ నటి దగ్గరికి వెళ్ళి ఆమెకు బోధ చేస్తూ మొదలుపెట్టారమ్మా, నువ్వు మంచి యవ్వనంలో ఉన్నావు, నీకు మంచి పేరు ప్రఖ్యాతి పలుకుబడి ఉంది. ఈరోజు నువ్వు నటిస్తే లక్ష రూపాయలు ఇస్తారు రోజుకి, కానీ నువ్వు యేసయ్యని తెలుసుకోవాలమ్మా. ఇదే ఆనందం అనుకుంటున్నావు, ఇదే సంతోషం అనుకుంటున్నావు, ఇది శాశ్వతం అనుకుంటున్నావు, కానీ యేసయ్య దగ్గర నిజమైన ఆనందం దొరుకుతుంది, యేసయ్య దగ్గర నిజమైన సంతోషం దొరుకుతుంది అని బిల్లీ గ్రహం గారు మెర్లిన్ మన్రోతో చెప్తుంటే, మెర్లిన్ మన్రో తన పని మనిషిని పిలిచి ఒక జ్యూస్ గ్లాస్ తెప్పించింది. తాగమని బిల్లీ గ్రహం గారికి ఇచ్చారు. ఇది తాగుతూ ఉండగా మెర్లిన్ మన్రో అంటుంది బిల్లీ గ్రహం గారితో, పాస్టర్ గారు మీరు సుబోధ చేస్తున్నారు, మీరు వాక్యాన్ని చెప్తున్నారు, మీరు యేసయ్యను నమ్ముకోమంటున్నారు, కానీ యేసయ్య నాకు ఇప్పుడు ఎందుకండి? నాకు ఇప్పుడు మంచి యవ్వనం ఉంది, మంచి బలం ఉంది, చక్కటి అందం ఉంది. నేను ఒకరోజు నటిస్తే లక్ష రూపాయలు నాకు డబ్బు వస్తుంది. ఎక్కడ చూసినా నా ఫోటోలు, నా పోస్టర్స్, నా హోర్డింగ్స్ కనబడుతున్నాయి. మీ యేసయ్య నాకు ఇప్పుడు అక్కర్లేదండి, నేను ముసల్దాన్ని అయిపోతానే, ఇక నాకు నా పరిస్థితి అంతా కూడా తారుమారైపోయి, నా చర్మం అంతా కూడా ముడతలు పడిపోయి, నేను వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అప్పుడు యేసయ్యని నమ్ముకుంటానండి. దయచేసి నన్ను ఇప్పుడు ఇబ్బంది పెట్టకండి అండి, నేను ముసలిదాన్ని అయిపోయిన తర్వాత యేసయ్యని నమ్ముకుంటానని చెప్పిందట. అప్పుడు బిల్లీ గ్రహం పాస్టర్ గారు ఆయన తాగుతున్న జ్యూస్ సగం తాగి వెంటనే ఆ సినీ యాక్టర్ అయిన మెర్లిన్ మన్రోకి ఇచ్చారట. అమ్మా, ఈ జ్యూస్ నేను సగం తాగాను కదా, ఇక సగం ఉంది నువ్వు తాగే అన్నాడట. ఆ సినిమా యాక్టర్కి ఎక్కడ లేని కోపం వచ్చిందట. ఏంటి పాస్టర్ గారు ఏమనుకుంటున్నారు, నేను ఒకరోజు యాక్ట్ చేస్తే లక్ష రూపాయలు ఇస్తారు, మీరు తాగేసి ఎంగిలి చేసిన జ్యూస్ గ్లాస్ నన్ను తాగమంటున్నారేంటి అని ఆ సినీ యాక్టర్ అడిగిందట. అప్పుడు పాస్టర్ గారు అన్నారట, నేను ఎంగిలి చేసిన గ్లాస్ తాగుతానికి నీ కోపం వచ్చిందే. లోకానుసారంగా జీవించిన నీ జీవితము, పాపానికి దగ్గరగా జీవిస్తున్న నీ జీవితము ప్రభు తీసుకుంటాడా లేదా అని వెళ్ళిపోయాడంట పాస్టర్ గారు. మెర్లిన్ మన్రోకి చాలా కోపం వచ్చింది. నేనిచ్చిన జ్యూసు తాను ఎంగిల్ చేసి నన్ను తాగమన్నాడేంటి పాస్టర్ గారు? నాకున్న ఆస్తి అంతస్తు గురించి, పేరు ప్రఖ్యాతి గురించి బహుశా ఈ పాస్టర్ గారికి తెలియదేమో అనుకుని నవ్వుకుంటుందట. నమ్ముకుంటానులే యేసయ్యను, ఎప్పుడు నేను చచ్చిపోయే ముందు అనుకుందట. మరలా యథావిధిగా తను షూటింగ్కి బయలుదేరింది. ఒక మంచి హైవేలో చాలా విలువైన కారు మీద అత్యంత వేగవంతంగా తాను ప్రయాణిస్తుంది. అలాగున వెళ్తుండగా అనుకోని రీతిలో ఒక పెద్ద ట్రక్, ఆ ట్రక్కు యొక్క చక్రము మనిషి కన్నా ఎత్తుంటది. అంత పెద్ద పెద్ద చక్రాలు కలిగిన ఆ ట్రక్కు తీను ప్రయాణం చేస్తున్న కారు మీద నుంచి వెళ్ళేటప్పటికి తీను ప్రయాణం చేసిన కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. ముసలిదాన్ని అయిన తర్వాత యేసయ్యను నమ్ముకుంటానని అందే. దాని లోపల ఉన్న మర్లిన్ మన్రో అనే ఒక సినీ నటి నుజ్జు నుజ్జు అయిపోయి తన శరీరపు మాంసము కారు కున్న కిటికీలోంచి బయటికి వస్తుంటే ప్రజలు చూచి ఆశ్చర్యపోయారు. అమెరికా దేశంలో ఒక అద్భుతమైన ఇన్వెస్టిగేషన్ గ్రూప్ ఉంది, F B I, fastest bureau of investigation. ఎలాంటి యొక్క చావు అయినా ఇట్టే పట్టేస్తారు, ఏమాత్రము దాచబడటానికి వీల్లేదు. అంత ఘనమైన రీతిలో వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కానీ ఈ రోజుకి మెర్లిన్ మన్రో అనే సినీ నటి ఎలా చచ్చిపోయిందో ఈ రోజుకి ఎవరు చెప్పలేకపోతున్నారు. మెర్లిన్ మన్రో ఎలాగున చనిపోయిందో అనుకుందామి, ముసలిదాన్ని అయిన తర్వాత యేసయ్యను నమ్ముకుందామని బిల్లీ గ్రహం గద్దించినప్పుడు ఆమె త్రోసివేసింది. ఇక్కడ వాక్య భాగంలో మనం చూడగలము, గద్దింపును ద్వేషించువారు మరణమవుతారట. మెర్లిన్ మన్రో అనే సినీ నటి గద్దింపును ద్వేషించింది. అత్యంత దయనీయమైన స్థితిలో, దిక్కుమాలిన పరిస్థితిలో మరణించింది. ఎందుకని? గద్దింపును ద్వేషించింది. ఆగస్ట్ ఐదవ తారీఖున పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మెర్లిన్ మన్రో ఒక దయనీయమైన చావు చనిపోయింది. అనుకుంది నాకున్న యవ్వనము ఎల్ల కాలము ఉంటుందని అనుకుంది, నాకున్న డబ్బు నన్ను కాపాడుతుంది, నాకున్న అందము నన్ను కాపాడుతుంది, నాకున్న పేరు నన్ను కాపాడుతుంది, నాకున్న పరపతి నన్ను కాపాడుతుంది అనుకుంది. కానీ మెర్లిన్ మన్రో చావును ఎవ్వరూ కాపాడలేకపోయారు. ఈ రోజుకి మీరు అమెరికా దేశంలో చికాగో అనే ప్రాంతానికి వెళ్తే మెర్లిన్ మన్రో యొక్క విగ్రహము చాలా పెద్దది, పొడవైనది, ఎత్తైనది, చాలా చక్కగా పెట్టబడి ఉంది. కానీ ఏమి లాభము? యేసును పొందుకోలేకపోయింది, గద్దింపును స్వీకరించలేదు, గద్దింపును తృణీకరించింది. అత్యంత దయనీయమైన స్థితిలో మెర్లిన్ మన్రో చనిపోయింది. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీవు గద్దింపును స్వీకరిస్తున్నావా? అనేక సార్లు గద్దింపు నీ దగ్గరకు వచ్చింది కదా. యేసు లోక రక్షకుడు, యేసును నమ్మిన వారికి పరలోకము, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని అనేక సార్లు దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చింది. అనేక సార్లు మీ పాస్టర్ గారు, అనేక సార్లు టీవీ వర్తమానాలు, అనేక సభల్లో నీవు వాక్యం విన్నావే. ఏ రోజున ఏ వాక్యం నిన్ను ప్రభావితం చేయలేదా? గద్దింపు నువ్వు స్వీకరిస్తలేదా? ఈ రోజున నువ్వు యేసును అంగీకరించాలి. ఎందుకనంటే ఈరోజే మన దినము. Today is our day. రేపు ఏం జరగబోతుందో, ఎల్లుండి ఏది జరగబోతుందో ఎవరికి తెలియదండి. అనుకుంటూ ఉంటారు, నాకేంటి, నాకు తిరుగులేదు, నాకు మంచి యవ్వనం ఉంది, నాకు బలం ఉంది, నాకు శక్తి ఉంది అనుకుంటూ ఉంటారు. దేవుడు మొత్తితే నీ పరిస్థితి అధోగతి అయిపోద్ది. ఈరోజునే దుర్దినములు నీకు రాకముందే నీ యొక్క దేవుడిని నువ్వు గుర్తు చేసుకోవాలి. ఈ యేసయ్యను నువ్వు అంగీకరించాలి. యేసును నీ సొంత రక్షకుడిగా అంగీకరించి నీ పాపపు రోత జీవితానికి స్వస్తి చెప్పి, యేసయ్య ఈరోజు నాకు నువ్వు కావాలి, ఈ మాటలు నేను స్వీకరిస్తానని వాళ్ళు తల్ల వంచండి. మీకోసం ప్రార్థన చేస్తాను. దయామయుడా మా గొప్ప దేవా, ఈ రోజున నీ వాక్యం ద్వారా బహు సూటైన రీతిలో నీ బిడ్డలతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నా. అత్యంత జ్ఞానవంతుడైన సొలొమోను ద్వారా మీరు పలికించిన మాట, గద్దింపును స్వీకరించకపోతే మరణమవుతారన్నది అక్షరాల మెర్లిన్ మన్రో యొక్క జీవితంలో జరిగింది. ఈ రోజున ఎంతమంది అయితే సమస్యలతో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారి సమస్యలన్నీ దూరం చేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్యత, కుటుంబ సమస్యలు, శారీరక సమస్యలు, శారీరకమైన బలహీనతలు, శారీరకమైన రుగ్మతల చేత నలిగిపోయి విసిగి వేసారిపోతున్న వారిని ఒక్కసారి దర్శించండి యేసయ్య. వారిని విడిపించమని, వారి కుటుంబాల్లో నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నా. అనేక లక్షల మంది ప్రజలకు సువార్తను అందిస్తున్న ఈ టీవీ పరిచయను ప్రోత్సహిస్తున్న ప్రతి బిడ్డను దీవించమని, వారి కుటుంబాల్లో సమృద్ధిని దయచేయమని యేసయ్య నామం పేట ప్రార్థిస్తున్న మా తండ్రి, ఆమేన్.